రారా వేణు, ఒక్కడివే వచ్చావే? వదిన గారేది?
సారీ రా, తనకు ఒంట్లో బాగుంటలేదు. నాలుగు రోజులు పుట్టింట్లో ఉంటే మంచిదని దించి రావడానికి వెళ్తున్నాను. డిసప్పాయింట్ చేసినందుకు ఏమనుకోకు.
It's all right, తిరిగి రాగానే తప్పకుండా రండి.
అలాగే, గుడ్ నైట్.
బాయ్.
ఆశ, ఇక్కడున్నావేమిటి? మధుతో చెప్పొచ్చాను, పద వెళ్దాం. ఆశ, ఏమిటి అలా చూస్తున్నావు?
మీరేనా?
మన బాబేడి?
బాబా? బాబెవరు? అమ్మయ్యా, వచ్చేసారా? సామాన్లన్నీ సర్దేశాను, ఇక బయలుదేరదామా? ఏమండి, ఏమిటండి అలా చూస్తున్నారు?
ఎవరు నువ్వు
అయితే ఆ అమ్మాయిని చూసారా?
చెప్పు, ఎవరు నువ్వు?
జ్యోతిని, ఆశ చెల్లెల్ని.
ఆశ చెల్లెలు జ్యోతివా?
అవునండి, మేమిద్దరం ఒకే తల్లి కడుపున పుట్టిన కవల పిల్లలు. మా బ్రతుకులు ఒకే నాణానుకుంటే బొమ్మ బొరుసు లాంటివి. బొమ్మయ్య అక్క సుఖ సంతోషాలను అనుభవిస్తే బొరుసై నేను కష్టనిష్ఠురాల్ని భరించాను. మీ స్నేహితుడు రాము చెల్లెలండి నేను. నా చీకటి బ్రతుకులోకి ఓ రోజు మీరు అడుగు పెట్టారు. నిస్వార్థంగా మా అమ్మకి సేవ చేస్తున్న మీలో నాకు దేవుడు కనిపించాడు. మీరే నా దైవంగా నా గుండె గుడిగా చేసుకుని మిమ్మల్ని నిలుపుకున్నాను. కానీ మీతో చెప్పుకోవడానికి నా మనసులోని మాట పెదవి చేరేలోపే మీరు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు.
ఆ రోజు నన్ను మీ నుంచి దూరం చేసిన విధే ఆశ్చర్యకరంగా మళ్ళీ నన్ను మీకు చేరువ చేసింది.
ఆ విధిని అవకాశంగా తీసుకుని ఇంత ద్రోహం చేస్తావా?
లేదండి, మీకు దూరం అయిపోయిన మీ ఆశ స్థానంలోకి నేనొచ్చానే తప్ప నేనొచ్చి మీ ఆశని మీ నుంచి దూరం చేయలేదండి. మీతో బ్రతుకును పంచుకోవాలన్న కోరికతో నేను చేసిన ఈ తప్పుకి నన్ను మన్నించండి.
మన్నించాలా? నేను కాదు కదా, ఆ భగవంతుడు కూడా నిన్ను మన్నించడు.
ఏమండి ఏమండి నన్ను వదిలి వెళ్ళకండి. ఏమండి ఏమండి
అమ్మా జ్యోతి,
అన్నయ్య,
అంతా విన్నానమ్మా, అంతా విన్నాను.
ఈ జ్యోతి గాలికి రెపరెపలాడుతోందన్నయ్య.
ఈ చేతులు అడ్డు పెట్టి నా జ్యోతిని నిలబెట్టుకుంటానమ్మా. అమ్మా జ్యోతి, ఏదో ఒక రోజున నువ్వే దేవుడికి దండం పెడతావన్నాయా అనేదానివే గుర్తుందా అమ్మా? ఈ రోజు పెడతానమ్మా, నీకోసం నీ దేవుడికి దండం పెడతానమ్మా. భగవంతుడా, నా చెల్లెలి జీవితం చిరిగిన విస్తరి కాకుండా చూడు తండ్రి.
మధు.
వేణు, నువ్వు ఇంకా ఊరేలేదా?
లేదు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏమిటది?
ఆ ట్రైన్ యాక్సిడెంట్ అయిన పేషెంట్ గురించి.
ఒక తల్లి రక్తాన్ని చెరిసగం పంచుకు పుట్టిన మనం జీవితాన్ని అదృష్టాన్ని కూడా అలాగే వంతులు వేసి పంచుకున్నామా, లేక ఒకరికొకరు రుణపడి ఉన్నామా అని తేల్చుకోవడానికి వచ్చాను.
జ్యోతి వెనక ఇంత కథ ఉందన్నమాట.
అవును మధు, మా కళ్ళు కప్పి ఆశగా నటించి జీవితంతో పందెం వేసి గెలిచింది.
గెలుపు నీదే అయిందిగా, ఇంకా నాకేం ద్రోహం చేయడానికి వచ్చావు? ఇది గెలుపు కాదక్క, ఓటమి. తనది కాని ఆస్తిని ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ పరాయి మనిషి పేరుతో పిలువబడుతూ దొంగచాటుగా బ్రతకడం గెలుపెలా అవుతుందక్క? ఇది ద్రోహమని మోసమని తెలుసు నాకు. అయినా తృప్తిగా బ్రతకాలన్న ఆశ, ఆశగా బ్రతకబోతున్నానన్న తృప్తి నా చేత ఈ నాటకం ఆడించాయి. ఈ జన్మకు నాకు ఆనందం చాలక్క. ఇదిగో నీ బిడ్డ.
నా బిడ్డ?
అవునక్క, ఆయన బిడ్డ నీ బిడ్డేగా.
వాణ్ణి నవమాసాలు మోసి కని పెంచింది నువ్వు.
అయినా వీడి తల్లి పేరు ఆశే అక్క.
ఆశ ఎలా అవుతుంది? ఈ బిడ్డ తల్లి పేరు జ్యోతి.
జ్యోతి అన్నది ఈ బిడ్డను కన్న యంత్రం పేరుక్క. నేను ఆశననుకుని ఆయన నా పట్ల చూపిన అనురాగానికి ఫలితమే ఈ పసివాడు. ఈ బిడ్డ ఆశకి అదృష్టానికి వారసుడు కావాలక్క, నా దౌర్భాగ్యానికి వారసుడు కాకూడదు. తీసుకోక, వీడు నిద్ర లేవకముందే నీ దగ్గరికి చేర్చుకో.
ఆశ, ఆశని డాక్టర్ వేణు పిలుస్తున్నాడు.
ఆగు, ఆయన పిలిచింది నన్ను, ఇన్నేళ్లు పిలిచింది నన్నే.
అవునక్క, ఆ పిలుపుకి నీకు తెరనై అడ్డు నిలిచాను. నీ మనిషికి నీకు అడ్డుపడ్డాను. అది తప్పని ఇప్పుడు తెలుసుకున్నానక్క.
ఆశా,
ఆగండి, ఎవరు మీరు?
అదేమిటి ఆశా, నన్ను గుర్తుపట్టలేదా? వేణుని, వేణుగోపాల్ని.
నాకు శ్రీరామచంద్రుడే తప్ప వేణుగోపాలుడు తెలియదు. నాకు తెలిసిన రాముడు దేవుడు, ఏకపత్ని వ్రతుడు.
ఆశా, నువ్వు గీసిన బొమ్మలాగే నా బ్రతుకుని అసంపూర్తిగా వదిలేస్తావా?
జీవితాన్ని అర్థం చేసుకోలేని మనిషికి, ఆశకు హద్దు ఏర్పరచుకోలేని వ్యక్తికి, తృప్తి లేని వాడికి జీవితం ఎప్పుడూ అసంపూర్తిగానే అనిపిస్తుంది.
ఆశా, నువ్వేనా ఇలా మాట్లాడేది? నేను నీ వేణునాశా. నీతో జీవితం పంచుకోవాలని కలలు కనవాడి. ఒక్కసారి ఆ కమ్మని గతాన్ని గుర్తు తెచ్చుకో.
గతం మీకు తిరిగిపోయిన పేజీ అయితే నాకు చెరిగిపోయిన కాగితం. మళ్ళీ దాన్ని చదవలేను, చూడలేను.
ఏమిటాశా ఇది? నీ జీవితం ఇలా అడవి కాసిన వెన్నెలు కావాల్సిందేనా? ఎవరి కోసం ఈ త్యాగం చేస్తున్నావు?
ఇది త్యాగం కాదు, నా స్వార్థం.
నువ్వు లేని నా బ్రతుకు వ్యర్థం ఆశ.
ఒక అమాయకురాలికి భర్త, ఒక పసివాడికి తండ్రి అయిన మీరు పరాయి ఆడదాంతో ఈ మాట అంటాం భావ్యమేనా? మిమ్మల్నే నమ్ముకుని మీ నీడన చల్లగా బ్రతుకుతున్న ఆ రెండు ప్రాణుల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
విధివశాత్తు నేను పెళ్లి చేసుకున్నది జ్యోతినైనా మనస్ఫూర్తిగా ప్రేమించింది నిన్నే ఆశ.
నిన్ను అంటే మీ ఉద్దేశం ఏమిటి? నా పేరునా, నా రూపాన్నా? పేరునే అయితే ఇన్నేళ్లు జ్యోతిని ఆశ అనే పిలిచారు. రూపాన్నైతే మేమిద్దరం ఒకేలాగున్నాం.
నేను ప్రేమించింది నీ మనసును ఆశ.
మనస్సు అది కవులు కల్పించిన వింత పదం, అర్థం తెలియని మాట. జ్యోతికి మనసుంది, ఆ మనసులో మీరంటే ప్రేమ ఉంది. దానికి రుజువే మీ బిడ్డ. మీరన్నట్టు నిజంగా మీరు నాకే తెలియని నా మనస్సును తెలుసుకుని ప్రేమించుంటే నేననుకుని జ్యోతితో ఇన్నేళ్లుగా ఎలా కాపురం చేశారు? ఈ రోజున నేను కనపడగానే ఆ అమాయకురాల్ని నడివీధిని వదిలేసి నా దగ్గరకు వచ్చేస్తానంటారా?
చదువుకున్నవారు, సంస్కారం ఉన్నవారు మీరనవలసిన మాటలు కావండి ఇవి.
ఆశ, నా మాట, నేను మనసా వాచా కర్మణా కోరుకున్నది నిన్ను. ఆ జ్యోతి నన్ను మోసం చేసి.
ఆపండి. జ్యోతి ఎవ్వరినీ మోసం చేయలేదు, మనందరికీ సహాయం చేసింది. నేను చచ్చిపోయానన్న బాధతో మీరు కుంగిపోకుండా, మా అమ్మా నాన్నలు కుమిలిపోకుండా కాపాడింది. మీ అందరి దృష్టిలో నన్ను బ్రతికించింది. జ్యోతి తను కాలిపోతూ మనందరికీ వెలుగునిచ్చిన దివ్య జ్యోతి అండి. జ్యోతి వెలుగైతే నేను నీడను, వెలుతురుని కాదని నీడను వెంబడిస్తారా? మన జీవితాలు సమాంతర రేఖల్లాంటివి, ఒకరినొకరు తెలుసుకోగలమే తప్ప కలుసుకోలేవు.
ఆశ,
మీ వాళ్లతో సుఖంగా జీవితాన్ని గడపండి. రండి, మీ భార్యను బిడ్డను మీకు అప్పగిస్తాను. జ్యోతి, జ్యోతి, నన్ను మన్నించు బాబు. అక్కకు అన్యాయం చేశాను. నేను బ్రతకడం అనవసరం, అనవసరం.
జ్యోతి, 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 జ్యోతి.
మీరు నన్ను జ్యోతి అని పిలిచారా?
అవును జ్యోతి.
ఏమండి?
అమ్మా ఆశ, ఇప్పుడు మాకిద్దరు కూతుళ్ళమ్మా, ఆశ, జ్యోతి. మీరిద్దరూ మాకు రెండు కళ్ళమ్మా. ఏ ఒక్క కంటిలో కన్నీరు చిందినా మాకు చూపు సరిగా ఆనదమ్మా.
అవునమ్మా, మీరిద్దరూ పిల్లా పాపలతో సంతోషంగా బతకడం చూడాలమ్మా మేము.
నిన్ను కంటికి రెప్పలా చూసుకుని నీలో మార్పు తెచ్చి మనిషిగా చేసిన మధుబాబును పెళ్లి చేసుకో అమ్మా.
అవునమ్మా, నీ జీవితం ఇలా మూడివారిపోకూడదు. కాదనకక్క.
ప్లీజ్.
ఏమ్మా? Very good, very good.